ఓకేనా? ఆత్మరక్షణ ఎవరికి ఉందండి? ఎవరిలో విశ్వాసం ఉందో వాళ్ళకి ఆత్మరక్షణ, ఫలము, పరలోకం ఉంది. Praise the lord. రెండు, ఆ దేవుని దగ్గర ఉన్న సర్వ సమృద్ధి ఎవరి వశమైద్దండి? ఎవరికి విశ్వాసం ఉందో వారి వశమైద్దండి. విశ్వాసం నీకు లేకపోతే దేవుణ్ణి ఏం చేయమంటావు? ఆయనే చెప్పాడు గ్రంథంలో, మార్కు సువార్త తొమ్మిది ఇరవై ఏడు అనుకుంటాను, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని. విశ్వసించుట నీకు చేతనైతే విశ్వసించువానికి సమస్తము ఆ అద్ది అంటే అన్నీ ఉన్నాయి, కానీ విశ్వసించువాడు మాత్రమే పొందగలడు. విశ్వాసం అనే కళ్ళు కావాలి దేవుడి చిత్రాలు చూడటానికి. ఓకే, దేవుని స్వరాన్ని వినటానికి విశ్వాసం అనే చెవి కావాలి. దేవుడిచ్చు సహాయం పొందాలంటే విశ్వాసం అనే చేతులు కావాలి. దేవుడిచ్చే హెల్ప్ పొందాలంటే దేవుని దగ్గరికి నడవటానికి విశ్వాసం అనే పాదాలు కావాలి. అందుకే అందుకే నేను చెప్పేది ఒట్టిది కాదు, నేను చెప్పేది ఒట్టిది కాదు. బుర్ర ఉన్నోళ్ళకి మీరు దీన్ని తేలిగ్గా తీసుకుంటారో లేకపోతే సీరియస్గా తీసుకుంటారో నాకు తెలియదు, మీ కర్మ. మ్యాటర్ క్లియర్గా చెప్పడమే నా బాధ్యత. అబ్రహాము లోతు ఇద్దరు వేరైన తర్వాత, లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత దేవుడు అబ్రహామును దర్శించి ఏమన్నాడో తెలుసా? అబ్రామా, నీవు లేచి ఈ దేశము యొక్క పొడవు వెడల్పులలో ఈ దేశములో సంచరించు, నీవు చూచుచున్న ఈ దేశమును నీకును నీ సంతానానికి ఇస్తున్నాను అన్నాడు. అన్నాడు. ఇచ్చాడా? అప్పుడే ఇచ్చాడా? ఇస్తాను, నువ్వు నడవయ్యా, నువ్వు చూడవయ్యా అన్నాడు. చూడు అన్నాడు, చూశాడు. నడువు అన్నాడు, నడిచాడు. చివరికి ఎవరిదైందో తెలుసా? అది తన పిల్లలదే అయింది. అదే ఇప్పుడు ఇశ్రాయేలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ ఏందనుకున్నా మరి? విశ్వాసంతో చూడు అంటాడు, చూస్తే నువ్వు స్వతంత్రించుకుంటావు. విశ్వాసంతో చూడటం నేర్చుకో, విశ్వాసంతో మాట్లాడటం నేర్చుకో నేర్చుకో విశ్వాసంతో నడవటం నేర్చుకో, నేర్చుకో విశ్వాసంతో బ్రతకటం నేర్చుకో, విశ్వాసంతో ప్రార్థించటం నేర్చుకో, విశ్వాసంతో దేవుని అడగటం నేర్చుకో అడగటం నేర్చుకో అన్ని పొందుకుంటావు. నీకు న్యాయమైనవి, క్షేమకరమైనవి, యోగ్యమైనవి, యుక్తమైనవన్నీ నా తండ్రి ఇస్తాడు. నీకు కీడుకరమైనవి మాత్రం అందనీయుడు. ప్రభా దీవా అంటే చెప్తాడు, వద్దు బేటా నీకు అది మంచిది కాదు. ప్రభా ఇది కావాలంటే అది అది ఇవ్వచ్చు నీకు ఇస్తా అంటాడు. ప్రభా ఇది ఇవ్వంటే ఇది వద్దు బేటా నీకు ఇది మంచిది కాదు. అది కూడా నువ్వు నమ్మాలి. నా తండ్రి నాకేది మంచో అదే అనుమతిస్తాడు, నా తండ్రి నాకు కీడు కలిగించేవి రానియడు అని నువ్వు నమ్మినట్లయితే ఆ విశ్వాసాన్ని బట్టి నిజంగానే దేవుడు నీ లైఫ్లో అలా జోక్యం చేసుకుంటాడు.
నేనేం నమ్ముతానో తెలుసా? నా నా నడక మీద నాకు నమ్మకం ఉండదు. నాకు తెలుసు, చూస్తా చూస్తాను పోయి గుంటలో పడతానని నాకు తెలుసు. నేనేం చెప్పుకుంటాను తెలుసా? మా నాన్నున్నాడు, నేను గుంటకు వెళ్ళినా నన్ను పోనీడు, నన్ను తప్పిస్తాడు. మోకాళ్ళు వేసి కూడా అదే అడుగుతా, నంబర్ వన్ సోదోడిని ప్రభువా, నంబర్ వన్ సోదోడిని, ఏది మేలో ఏది కీడో తెలీదు, ఏది మంచో ఏది చెడ్డో తెలియదు, ఎవరు నిజమో ఎవరు అబద్ధమో తెలియదు, ఎవరు గ్యాంబ్లింగ్ చేస్తున్నారో ఎవరు యథార్థంగా ఉన్నారో తెలియదు, అన్నీ నమ్ముతా గుడ్డిగా పోతా ప్రభువా, గుంటలో పడే అవకాశం ఉంటుంది కనుక నా తండ్రి నన్ను చెడనీయక త్రోవ విడనీయక నీ కృపతో నన్ను నడిపించవా అని ప్రార్థన చేసుకుంటా. అండ్ నమ్ముతా. నాతో ఉన్న వాళ్ళు కూడా చెప్తా, చాలాసార్లు చెప్పాను, అరే నేను తేడా పడాలని నేను చెడిపోవాలని పరిగెత్తినా నన్ను పోనీయట్రా, ఎందుకంటే అప్పచెప్పుకున్నా. ఏమని అప్పచెప్పుకున్నా? చివరి శ్వాస విడిచేంత వరకు నాదు సాక్ష్యము కాపాడుము, సాక్ష్యము చెదరి పోవుట కంటే ముందే మరణము కలిగించుము, ముందే మరణము కలిగించుము. అప్పచెప్పుకున్నా నా ప్రభువుకి. నేను ఎటుపోయి ఎటు చెడతానో తెలీదు, నేను చెడి నీకు సాక్ష్యం తేడా రాకూడదు, నా వల్ల నీకు అవమానం రాకూడదు. అలా వచ్చే పరిస్థితి ఉంటే దానికంటే ముందే నన్ను గాజేయి, ఉంచొద్దు ఈ భూమి మీద. బతికినంత వరకు షాలేము రాజు అనేవాడి ద్వారా నీ నామానికి మహిమే రావాలి కానీ నీ నామానికి అవమానం మాత్రం కలిగించే బతుకు నాకొద్దు. వీడు రేపు చెడతాడనుకుంటే ఈ రోజే నన్ను గాజేయి ప్రభువా, భూమి మీద నన్ను ఉంచొద్దని అప్పచెప్పుకున్నా.